గణేశ ప్రార్థన! తుండమునేకదంతము దోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండుక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయయ్యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుతన విఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయవయ్యా నిన్ను ప్రార్థన చేసెద నేకదంత నా వలపల్లి చేత ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండుమీ తలపున నిన్ను వేడెదను దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని దలచిన పనిగా దలచితినే హేరంబుని దలచితి నా విఘ్నములను తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరకు రసమున్ నిటలాక్షు నగ్రసుతునకు భటుతరముగా విందుసేతు ప్రార్థింతుమదిన్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.